ప్రముఖ సింగర్ మంగ్లీ పుట్టినరోజు వేడుకల్లో గంజాయి కలకలం రేగింది. ఈ వేడుకల్లో భారీగా గంజాయి, విదేశీ మద్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ పార్టీకి హాజరైన పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించగా డ్రగ్స్ పాజిటివ్గా తేలినట్లు సమాచారం. సింగర్ మంగ్లీ పుట్టినరోజు వేడుకలు జూన్ పదవ తేదీ మంగళవారం నిర్వహించగా, అదే మంగళవారం సాయంత్రం ఆమె చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్లో బర్త్డే పార్టీని ఇచ్చింది. కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినీ ఇండస్ట్రీకి చెందిన వారు మొత్తం నలభై ఎనిమిది వరకు ఈ పార్టీకి హాజరు అయ్యారని తెలుస్తోంది. పోలీసులకు ఇచ్చిన సమాచారం మేరకు ఈ రిసార్టుపై అర్ధరాత్రి రెండు గంటల తర్వాత ఎస్ఓటి పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో నలభై ఎనిమిది మందికి గంజాయి పరీక్షలు నిర్వహించగా తొమ్మిది మందికి పాజిటివ్ నిర్ధారణ అయింది. దీంతో S T P S Act, Sound Pollution Act కింద పోలీసులు కేసు నమోదు చేశారు. గంజాయి తీసుకుంటూ దామోదర్ అనే వ్యక్తి పట్టుబడినట్టుగా తెలుస్తోంది. అనుమతి లేకుండా బర్త్డే పార్టీని నిర్వహించడం, దీంతో పాటు గంజాయి, విదేశీ మద్యం దొరకడంతో folk singer Mangli, Tripura resort G M శివరామకృష్ణలపై case నమోదు చేశారు. అనుమతి లేకుండా డీజే ప్లే చేసినందుకు డీజేను పోలీసులు సీజ్ చేశారు.